పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు.
ఈశాన్యం నుంచి విజయ శంఖారావం ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. నందమ్మ తల్లికి పూజలు తరువాత మోగిన ప్రచార భేరి, అడుగడుగునా ఆత్మీయ స్వాగతం పలికిన తీర ప్రాంత ప్రజలు, మేం సిద్ధం అంటూ ఉత్సాహం నింపిన యువత. నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 2024 ఎన్నికలకు సంబంధించి విజయ శంఖారావం పూరించారు. గత 2 సార్లు మాదిరే ఈసారి కూడా కావలి పట్టణానికి ఈశాన్యం వైపున ఉన్న నందెమ్మపురం గ్రామం నుంచే ప్రచార భేరి మోగించారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పార్టీ శ్రేణులు భారీగా తరలిరాగా పట్టణంలోని తన నివాసం నుంచి కుటుంబ సభ్యులతో నందెమ్మపురం బయలుదేరిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి, కుమారుడు, కోడలు, కుమార్తె, అల్లుడితో కలిసి నందెమ్మ తల్లిని దర్శించుకున్నారు. గతంలో కూడా నందెమ్మ తల్లి ఆశీస్సులతో ప్రచారం ప్రారంభించి అత్యధిక మెజార్టీతో సాధించడంతో ఈ దఫా కూడా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న అనంతరం ప్రచారం ప్రారంభించారు. అప్పటికే ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రచారంలో పాల్గొనేందుకు తీర ప్రాంత గ్రామాల ప్రజలంతా నందమ్మపురం తరలి రావడంతో ప్రచార కార్యక్రమం విజయోత్సవ కార్యక్రమంలా మారింది. నాయకులు, కార్యకర్తల కన్నా మత్స్యకార గ్రామాల ప్రజలే అధిక సంఖ్యలో వచ్చి ఎమ్మెల్యేతో చేయి చేయి కలిపి శుభాకాంక్షలు తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాకే తమ జీవితాల్లో మంచి రోజులు వచ్చాయంటూ తమ సంతోషాన్ని ఎమ్మెల్యేతో పంచుకున్నారు. నెల నెల ఆసుపత్రి మందులకు ఇబ్బంది లేకుండా ఇంటి వద్దకే వచ్చి పింఛన్ ఇస్తున్నారని, అవ్వాతాతలు ఆరోగ్యశ్రీతో చికిత్స చేయించుకున్న లబ్ధిదారులు, చేయూత, ఆసరా, అమ్మఒడి పథకాలతో లబ్ధి పొందిన మహిళలు భారీగా తరలివచ్చి ప్రచారంలో పాల్గొన్నారు. రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె హార్బర్లతో తమ ప్రాంతానికి వెలుగులు వచ్చాయని, ఇకపై తమ పిల్లలు పొట్టకూటి కోసం చెన్నై, గుజరాత్, ముంబై వంటి ప్రాంతాలకు వలసలు పోవాల్సిన పని లేదని నడి వయస్సు తల్లిదండ్రులు ఆనందంగా జై జగన్, జై ప్రతాప్ రెడ్డి నినాదాలు చేశారు. అడుగడుగునా ఎమ్మెల్యేని కలిసి అభినందనలు తెలుపుతూ సెల్ఫీలు తీసుకుంటూ ముందుకు సాగడంతో ప్రచారం నెమ్మదిగా సాగింది. దీంతో ప్రచార కార్యక్రమం కాస్త విజయోత్సవ ర్యాలీలా కనిపించింది. మా ఓటు మళ్లీ జగనన్నకే, చంద్రబాబు చీకటి రోజులు గుర్తు చేసుకోవటం కూడా మాకు ఇష్టం లేదు, మా ఓటు ఫ్యాన్ గుర్తుకే, ఇందులో తిరుగే లేదు అంటూ మత్స్యకార గ్రామాల ప్రజలు ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రచారంలో ముక్తకంఠంతో తెలిపారు. తీర ప్రాంత ప్రజల సంక్షేమం కోసం ఆ మహానుభావుడు చేసిన మేలు ఇప్పటి వరకు ఎవరూ చేయలేదన్నారు. నిత్యం పొట్టకూటి కోసం సముద్రంలో వేటకు వెళ్లే మా కోసం ప్రత్యేకంగా పథకాలు, హార్బర్లు ఏర్పాటు చేసిన మా బిడ్డకు తప్ప ఇంకెవ్వరికీ ఓటు వేయం అని నినదించారు. కావలి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని చరిత్రలో నిలిచిపోయే మెజారిటీతో గెలిపించుకుంటాం అంటూ నినాదాలు చేశారు.
జయ హో జగనన్న, జయ హో జగనన్న, జయ హో.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులి.
జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు. జనం బాటనే పట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు. ప్రజల మనిషివి, ప్రభంజనానివి, పేరు పేరున ప్రేమ పొందిన పేదల ప్రాణానివి, గుమ్మాలకు పారాణివి. జనం కోసమే, జనం కోసమే, జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేస్తే జగన్ 2 అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి చెప్తా ఉన్నా. ఏ పేదవాడికి కూడా ఆరోగ్యం బాగోలేకపోతే 1000 రూపాయల ఖర్చు దాటితే అది ఆరోగ్యశ్రీలోకి తీసుకొస్తాను అని చెప్పి ప్రతి పేదవాడికి భరోసా ఇస్తా ఉన్నా.
నా పెద్ద కొడుకు జగనంటాడు ఓ తండ్రి,
నా చిన్న కొడుకు జగనంటోంది ఓ తల్లి.
ప్రతి తండ్రికి నీవే పెద్ద కొడుకువయ్యా,
ప్రతి తల్లికి నీవే చిన్న కొడుకువయ్యా.
గడప గడపలో నీ పేరు, వాడవాడలో నీ హోరు,
పల్లె పల్లెలో పాపము నీవని ఒడిని పట్టినారు.
గుండె గుండెలో నీ కోసం గుడిని కట్టినారు. ఆ పేదెవరు, నిన్న పేదెవరు?
వాడికి చెప్తా ఉన్నాను, ప్రతి పేద కుటుంబానికి చెప్తా ఉన్నాను, మీ పిల్లలను ఇంజనీర్ చదివిస్తారా, డాక్టర్ చదివిస్తారా, అంతకన్నా పెద్ద చదువులు ఏం చదివిస్తారో చదివించండి. ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, నేను చదివిస్తాను అని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను.
నా పలుగు పార జగనన్నాడు ఓ కూలీ,
నా పాడి పంట జగనన్నాడు ఓ రైతు.
కార్మికులు కర్షకులు అంతా
ప్రేమించే యువ నేతవు నీవంట.
మనిషి మనిషిలో నీ మమత, మారు మోగగా నీ ఘనత,
భావితరాల యువతకు తరలో నాలుకవైనావు.
నవయుగానికి నాందిని పలికి నాయకుడైనావు. ఆ పేదెవరు, నిన్న పేదెవరు? ఆ పేదెవరు, నిన్న పేదెవరు? ఆ పేదెవరు, నిన్న పేదెవరు?
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై, ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాలరాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై, జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది.
నమస్కారం. 2024 ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ప్రతి ఎన్నికల్లో కూడా ఇది ఆనవాయితీ. నంద్యంపురం గుడికొచ్చి అక్కడ అమ్మవారి ఆశీస్సులు పొంది అక్కడి నుంచి మీ గ్రామానికి రావడం, మీ గ్రామంలోనే మొట్టమొదటిసారి మాట్లాడడం, ఇది ప్రతాపన్నకి గడిచిన 3 ఎన్నికల్లో కూడా ఇది ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ సాంప్రదాయాన్ని మళ్ళీ 2024లో కొనసాగుతూ 14 ఎన్నికలు, 19 ఎన్నికలు, ఇప్పుడు 2024 ఎన్నికలు. 19 నుంచి 19 దాకా జరిగినటువంటి ఎన్నికలు వేరే. 19 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాల్ని రూపకల్పన చేసి ప్రతి పేదవాడి ఇంటికి సంక్షేమ కార్యక్రమాల్ని తన ఇంటి వాకిటికి అందించినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మ ఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, ఏ ఒక్క నాయకుడి ఇంటికో లేకపోతే ఏ ఒక్క అధికారి ఇంటికో పోకుండా పేదవాడి ఇంటికే వాలంటీర్లు నియమించి మీ యొక్క సంక్షేమ కార్యక్రమాల్ని మీ ఇంటికి, మీ బ్యాంక్ అకౌంట్లో ఖాతాలకు జమ చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి బహుశా ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీని చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రతి పేదవాడు ఉంటే అగ్రవర్ణాల్లో పేదవాళ్ళకు కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల్ని అందించినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అందరికీ తెలుసు, 14లో సోదరులు ప్రతాప్ రెడ్డి గారు గెలిచారు, 19లో గెలిచారు. వారి మనస్సాక్షి మీకు అందరికీ తెలుసు. ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరిని ఇబ్బంది పెట్టరు. పేదవాడికి ఏదైనా అవసరమైతే సాయం చేయాలని ఆలోచన తప్ప మరొకటి లేదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఎందుకంటే వారి యొక్క గొప్ప లక్ష్యం ఎలా తెలుస్తుంటే 2014లో తన ప్రత్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దలు బీదా మస్తాన్ రావు కూడా ఈ రోజు వారికి అండగా నిలబడ్డారంటే వారి యొక్క మనసుని మీరు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే 2019 ఎన్నికల్లో ఎవరైతే పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేశారో అతి త్వరలో వారు కూడా వచ్చి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి అండగా నిలబడతారంటే వారి యొక్క గొప్ప మనసు, వారి అందరినీ కూడా హక్కును చేర్చుకుంటారని దానికి ఇది నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అటుపక్క తెలుగుదేశం పార్టీలో 14లో ఒకరు, 19లో ఒకరు, 24లో ఒకరు పోటీ చేసినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్క ప్రతాప్ కుమార్ రెడ్డి గారే ఎదుర్కొంటారు, ఎవరినైనా ఎదుర్కొంటారు, విజయం సాధిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయింది. కాసుకో కాసుకో అంటున్నావు కదా కావ్యకృష్ణారెడ్డి, ఈ రోజు నుంచి కాసుకో, నీకు భరతం పట్టే రోజు అతి త్వరలోనే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. జూన్ 4 నువ్వు కనిపివు, కావల్లో ఉండవు, జల దగ్గరికి వెళ్ళిపోతావు. నువ్వు ఈ ప్రాంతం వాడు కాదు, ఈ ప్రాంతంలో డబ్బు సంపాదించుకునే ఆశతో వచ్చినటువంటి వాడివి నువ్వు. ఇక్కడ ఏదో మత్స్యకారికి నువ్వేదో హార్బర్ కట్టావంటావు, నువ్వు డబ్బు సంపాదించుకునే దానికి హార్బర్ కట్టావు. హార్బర్ తెచ్చింది మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు.
శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తెచ్చారు. నువ్వేదో నేనేదో మత్స్యకారుల కోసం, వారి ఔన్నత్యాని కోసం, వారి కోసం నేను ఏదో హార్బర్ కట్టాను. నువ్వు డబ్బు సంపాదించుకున్న దానికి సబ్ కాంట్రాక్ట్ పొందినటువంటి వాడివే నువ్వు. నువ్వు మమ్మల్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడానికి వచ్చినటువంటి వాడివి. నువ్వు 2024 ఎన్నికల్లో కూడా నువ్వు గెలిచి మా మీద పెత్తనం చేయాలనుకుంటావు. నీ పెత్తనం, నీ ఆటలు ఇక సాగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మంచి మనసున్నటువంటి పెద్దలు గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పెద్దలు మనందరికీ ప్రీతమ నాయకులు వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తారు. వేణుంబాక విజయసాయిరెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి. వారే మన ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసేదానికి మన నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాకి వారి పార్లమెంటుగా సభ్యులుగా వస్తున్నారు. వారికి కూడా ఆశీస్సు అందించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
3వ తారీఖు ఉన్నాయి. అవ్వా పెన్షన్ వస్తుందా? అవ్వా నిన్నే పింఛన్ వస్తుందా? ఎవరికి నీ ఓటు? ఫ్యాన్. అందరు కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసేదానికి సిద్ధమా? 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 ఏమ్మా సిద్ధమా? Thank you, thank you. ఈరోజు జగనన్న మీకు ముఖ్యమంత్రి కావాలి, మన రామాయపట్నం అభివృద్ధి చెందాలి, ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ, మళ్ళా మీ అందరి ఆశీస్సులతోటి రాబోయే ఎన్నికలు మంచి మెజార్టీతోటి ఈ గ్రామం నుంచి ప్రతి సంవత్సరం నేను ప్రతిసారి కూడా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ప్రతిసారి కూడా నాకు ఇస్తున్నారు. 2024లో కూడా మీరు తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా స్థానికుడు నెల్లూరు జిల్లా వాసి ఇక్కడే చదువుకున్న మన వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఇందాక బిఎంఆర్ గారు చెప్పారు, జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయన్న. ముక్కు సూటి మంచి ఏదైనా చెప్పారంటే జగనన్న ఏ విధంగా చేస్తాడో అదే విధంగా విజయసాయన్న కూడా చేస్తాడు, మన ప్రాంత అభివృద్ధి చేస్తాడు. అటువంటి వారిని మనం గతంలో రాజమోహన్ రెడ్డి గారికి ఏ విధంగా 3 లక్షల పైచీలకు మెజార్టీ ఇచ్చామో అదేవిధంగా మనం కూడా విజయసాయన్నకి అత్యంత మెజార్టీ రికార్డు స్థాయిలో ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ప్రజలకి, నందిమ్మపురం మా అక్క చెల్లెమ్మలకి, అవ్వాతాతలకి, అన్న తమ్ములకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరంతా కూడా సిద్ధమా?
సిద్ధమా? Thank you. Song పెట్టుకో. మీ అందరి ప్రీతి పాత్రుడు, మీరు ఒక్కరు మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న బీద మస్తాన్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
எல்லாருக்கும் வணக்கம். எல்லாம் நல்லா இருக்கீங்களா? సౌఖ్యం నల్లది. సో ఈరోజు కావలి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మన చెన్నాయిపాలెం నందెమ్మపురం నందెమ్మ దేవతకి మేము అందరం కలిపి కూడా మీ యొక్క సమక్షంలో పూజలు చేసి మొట్టమొదటిగా మన గ్రామానికే మీ యొక్క ఆశీస్సులు పొందడానికి విచ్చేసిన సందర్భం మీరందరూ కూడా చూపిన ఆదరణకి, స్వాగతానికి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ కాపులు, గ్రామ నాయకులు, ఈ మండల నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా మన మత్స్యకారులకి మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో మన జగనన్న నాయకత్వంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి సందర్భంలో నేను కూడా గతంలో వేరే పార్టీలో పోటీ చేసి మీ అందరి ఆశీస్సుతో ఎమ్మెల్యే, మొన్న కూడా ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు జగనన్న చేసేటువంటి ఈ బీసీలకు ప్రత్యేకించి మత్స్యకారులకు అందరూ కూడా చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితుడై నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన సందర్భంగా మన బీసీ సమాజ వర్గానికి చెందినటువంటి నాకు జగనన్న పార్లమెంటులో రాజ్యసభ ఎంపీగా కూడా మీ అందరి ఆశీస్సులతో ఇవ్వడం జరిగింది. నేను కూడా నా వంతుగా మన మత్స్యకార గ్రామాల్లో ఎంతో ప్రేమించేటువంటి మీ బిఎంఆర్ నేను ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మనందరం కూడా గెలిపించుకుంటే నేను మన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీగా మా చిన్ననాటి మిత్రుడు శ్రీ విజయసాయి రెడ్డి గారు, మన అందరూ కోరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత అంత స్థాయిలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటు పోటీ చేస్తున్నారు. ఆయన వీళ్ళిద్దరిని కూడా మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందువల్లంటే రేపు ప్రతాప్ రెడ్డి గారు, నేను, అదే విజయసాయి రెడ్డి గారు ఎంపీ గారు కలిసికట్టుగా ఈ తీర ప్రాంతం ఎంతో వెనకబడినటువంటి ప్రాంతం.
మనం ఖచ్చితంగా జగనన్న ఆశీస్సులతో అభివృద్ధి చేసుకుంటాం. మీరు చూస్తున్నారు మన మత్స్యకారులకి ఎంత ప్రాధాన్యత. పక్కనే ఉన్నటువంటి సోదరుడు కొండూరు అనిల్ బాబు కూడా రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ గా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మత్స్యకారులకి ఒక మంత్రి సీదిరి అప్పలరాజు గారికి మంత్రి ఇచ్చారు. అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారికి ఎంపీగా రాజ్యసభకి ఇచ్చారు. ఈ విధంగా మన మత్స్యకారులకి ఎంతో పెద్దపీట వేసినటువంటి పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి రాబోయే రోజులు మేము అందరం కలిపి మన తీర ప్రాంతాలను ప్రత్యేకంగా మనం అభివృద్ధి చేసుకుంటామని కూడా మీ అందరం కూడా తెలియజేసుకుంటూ మీరే చూస్తున్నారు. ఇప్పుడు 50 సంవత్సరాలకే మన మత్స్యకారులకు పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది, అందరికి 60 సంవత్సరాలకి ఇస్తే. అదేవిధంగా మనకు సముద్ర వేట పోయి ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే గతంలో 5 లక్షలు ఇచ్చేది ఇప్పుడు 10 లక్షలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా 5,000 రూపాయలు వేట నిషేధ సమయంలో ఇచ్చేది 4,000, ఇప్పుడు 10,000. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అక్క చెల్లెళ్ళకి కానీ అన్నదమ్ములకు కానీ ప్రత్యేకించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంగా మీరు ఇప్పటికే 2 సార్లు ప్రతాప్ రెడ్డి గారిని మన ఎమ్మెల్యేగా మీరు అందరూ కూడా మీ ఆశీస్సుతో గెలిపించడం జరిగింది. రేపు మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే జగనన్న ఆశీస్సులతో ఇంకా కూడా పెద్ద స్థానానికి ఆయన రాబోతున్నాడు. మన అందరం కలిసికట్టుగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీ దీవెనల కోసం ఇక్కడ రావడం జరిగింది. మీ దీవెనలు ఉండబట్టే నేను కూడా ఎంపీ కాగలిగాను. కాబట్టి అది జగనన్న ఆశీస్సులు, మీ ఆశీస్సులను తెలియజేసుకుంటూ ఇప్పటికే కాలాతీత మంచి ఎండగా ఉంది కాబట్టి ఇంకో సందర్భంలో కూడా మిమ్మల్ని కలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఈ గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కూడా పేరు పేరున వాళ్ళు చూపిన ఆదరణ కృతజ్ఞత తెలియజేసుకుంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా ఈరోజు నియోజకవర్గం నుంచి అత్యుత్సాహంతో ఈరోజు ప్రతాప్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకోవడానికి వచ్చారు. మీ అందరికీ తెలిసి ఇప్పటికే మన జగన్ 129 సార్లు బటన్ నొక్కి మన మహిళల ఖాతాలో ఇప్పటికే 2,55,000 కోట్ల రూపాయలు జమ చేస్తున్నారు. మనందరం కూడా దాన్ని మన అభివృద్ధికి ఉపయోగించుకున్నాం. మనం కేవలం రేపు మే 13 2 సార్లు బటన్ నొక్కితే చాలు. ఆయన 120 సార్లు మన అభివృద్ధి కోసం బటన్ నొక్కితే జగనన్నకి కానుక ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారిని, అదే విజయసాయి గారిని ఎంపీగా మీరు 2 బటన్లు నొక్కి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇచ్చి ఆయన మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకొని మన అభివృద్ధి కృషి చేసుకోవాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నందెంబపురం గ్రామవాసులందరూ కూడా, నా వ్యాపారం కూడా ఇక్కడే ఉంది. చాలా మంది నా ఫ్యాక్టరీ దగదర్తిలో కానీ ఇక్కడ కానీ చాలా మంది పనిచేసేటువంటి వారు. కాబట్టి ఈ గ్రామం మీద అభిమానంతో, చెన్నాయిపాలెం గ్రామం మీద ఉండేటువంటి అదే పెద్దపట్టపాలెం మీద ఉండే అభిమానంతో ఈ ప్రాంతంలో నా ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నాను. మీ ఆశీస్సులతో అది బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి అదే ఆశీస్సులు మన ఎమ్మెల్యేకి, ఎంపీకి కూడా అందజేయాలని కోరుకుంటూ నమస్కారాలతో సెలవు. எல்லாருக்கும் வணக்கம், நன்றி.